హరి హర వీరమల్లు సినిమా ఇది హిస్టారికల్ సినిమా. ఇటువంటి సినిమా మనం కని విని ఎరుగని రీతిలో తీశారు. ఈ సినిమాలో హిస్టారికల్గా ఉండబట్టి ఈ సినిమాకి ఎస్పెషలీ మంచి పేరు వచ్చింది. ఇది ఎప్పటి నుండో తీసింది, ఇది ఈ రోజుకి ముగిసింది. కాబట్టి ఈ సందర్భంగా 2 రోజులు 23, 24, 24 రిలీజ్ చేస్తారు. 23 ప్రీమియర్ షో చేస్తారు. ఈ 2 రోజులు 3 రోజులు అయితేనేమి డాడీ రా, 3 రోజులు పండగ వాతావరణంలో మన డిప్యూటీ సీఎం గారి తాలూకా జన్మదిన వేడుకలు ఎలా చేసామో అలాగా అటువంటి జన్మదిన కాకుండా ఈ హిస్టరీలో ప్రపంచంలో మంచి పేరు సంపాదించబోతున్న ఈ సినిమాకి మన అందరం మద్దతు చేయాలి. విద్యార్థులైతేనేమి, యువకులైతేనేమి, సైకిల్ ర్యాలీలు చేయండి. ఆ తర్వాత మంచి మంచి కార్యక్రమాలు పెట్టండి, అన్నదాన కార్యక్రమాలు పెట్టండి, స్కూల్కి వెళ్ళి పుస్తకాలు పంపిణీ చేయండి. అంటే మనం ఒక పండగ వాతావరణంలో ఈ 2 రోజులు జరుపుకొని ఈ సినిమాకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చినట్టు, మన డిప్యూటీ సీఎం గారికి మంచి పేరు వచ్చినట్లు మనం చూడాలి. మెయిన్ ఉద్దేశం ఈ హరిహర వీరమల్లు రిలీజ్ 24వ తేదీ అవుతుంది. అందరూ వీక్షించండి, తరించండి అని చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి సినిమా మరి మనం చూసి ఉండలేము, చూడబోము. అంటే మీరు అనొచ్చు, ఎలా మీరే ముందు చెప్పేస్తున్నారని. మాకు తెలుసు కాబట్టి మన ప్రెస్ మీట్లో మరొకరు చెప్పారు. నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు, మన పిడుగు హరిప్రసాద్ గారు, ఆ తర్వాత కందుల దుర్గేష్ గారు, వీళ్ళందరూ వాళ్ళ తలొక అనుభవం ఈ పిక్చర్ మీద విశదీకరించి చెప్పారంటే మరి అంత అంత పెద్దవాళ్ళందరూ చూసుంటారు. అందుకనమాట ఈ సినిమా గురించి ప్రత్యేకమైన మనం దృష్టి వహించి మనం ఎన్ని రకాల ఆనందోత్సవాలు జరపాలి అంటే మరి మీరు చూసుకోండి, పండగ వాతావరణంలో ఈ 2 రోజులు మనం చేయాలి ప్రతి కార్యక్రమాన్ని.
ఈరోజు త్వరలోనే రిలీజ్ కానున్న హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి రిలీజ్కి రేపు 23 నైట్ రిలీజ్ అయి అధికారికంగా 24 నుంచి షోలు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో, ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ తమ బుద్ధ స్కందాలు మన వేసుకుని థియేటర్లని పెళ్లి కూతురులా ముస్తాబు చేసి సినిమాని ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో పార్టీ నుంచి మాకు వచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఆ సినిమాని గ్రౌండ్ స్థాయిలో తీసుకెళ్లడం కోసం, ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, చరిత్ర తెలియని వాడు చరిత్రను నిర్మించలేడు. హరిహర వీరమల్లు అనే సినిమా చరిత్ర. అది ఎవరో మన పురాణాల గట్రా మన తాతలు ముత్తాతలు రచ్చబండ దగ్గర కూర్చొని చెప్పేవారు. ఇప్పుడు ఆ సంస్కృతి లేదు. కాబట్టి భారతదేశాన్ని ఆక్రమించాలని ముస్లింలు మొదలుకొని, ఇంగ్లీష్ వాళ్ళు మొదలుకొని, అనేకమైన రాజులు మొదలుకొని దండయాత్రలు చేసిన సందర్భంలో, భారతీయ సంస్కృతిని నాశనం చేసే సందర్భంలో దాన్ని అడ్డుకునే ఒకానొక వీరుడు ఉన్నాడు, ఆయనే హరిహర వీరమల్లు అని చెప్పి ఈ సినిమాని తీయటం జరిగింది. ఆయన చరిత్రని మరి తెలుసుకోవాలి. మరి భారతదేశాన్ని కాపాడడం కోసం జన సైనికులు అవనియండి, లేకపోతే అభిమానులు అవనియండి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు భారతీయ సంస్కృతిని ధర్మాన్ని కాపాడడం కోసం ఎలా హరిహర వీరమల్లు కంకణం కట్టుకున్నారో అదే విధంగా ప్రతి ఒక్కడు తనను తాను ఇన్స్పిరేషన్ చేసుకుంటూ ఈ సినిమాని గ్రౌండ్ స్థాయిలో తీసుకెళ్లి చరిత్రను తెలియజేసే ప్రయత్నాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తెలియజేసే ప్రయత్నంలో భాగంగా మరి ఇన్ఛార్జీలకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి, అదేవిధంగా జన సైనికులకి అందరికి కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ సినిమాని ఒక చరిత్ర, ఇది డబ్బులు కావాలనుకుంటే ఇప్పుడు ఏదో నాలుగు పాటలు నాలుగు డ్యాన్సులు పెట్టేసి కమర్షియల్ సినిమా తీసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు ఉన్న స్టేచర్కి. కానీ చరిత్రను తెలియచెప్పాలని ఒక ఆవేదనతో, ఆలోచనతో ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ సినిమాని తీయడం జరిగింది. ఈ సినిమాని ఖచ్చితంగా ప్రతి ఇంటి వారు చూడాలి, చూసి చరిత్రను తెలుసుకోవాలి. మనము ఆ సినిమాని మన జీవితంలోకి ఆహ్వానించుకోవాలి. అప్పుడే సంస్కృతిని ధర్మాన్ని కాపాడినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బాగుంటారు, బాగుపడతారనే ఒక ఉద్దేశంతో ఇంత తాపత్రయపడుతున్న సినిమా యూనిట్ కానివ్వండి, మరి ముఖ్యంగా అన్ని విధాలుగా కష్టపడి ఈ సినిమాని రిలీజ్ చేయడానికి సహకరించిన పబ్లిక్ కానివ్వండి, కష్టపడ్డ హీరో కానివ్వండి, చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ మరొకసారి ఫ్యాన్స్ అందరికి కూడా ఈ సినిమాని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాల్సిందిగా పిలుపునివ్వడం జరుగుతుంది.